ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఏప్రిల్ నెల పదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము మన భారములు మోసే ప్రభువు, మనం భారములు మోసే ప్రభు. దేవుని వాక్యం చదువుకుందామండి. కీర్తన గ్రంథం యాభై ఐదో కీర్తన ఇరవై రెండో వచనం. నీ భారం యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఎన్నడూను కదలనీయుడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, దేవుని వాక్యం మనం చూసినట్లయితే ఈ దినం చదవబడినట్టు భాగంలో మనకు కష్టకాలంలో మన భారాల్ని దేవునిపై మోపాల. ప్రభు మనల్ని ఆదుకుంటాడు. దేవుని బిడ్డ నీకు సహాయం చేస్తాడు అని మనం నమ్మాలి. నీతిమంతులను ప్రియ ప్రభు ఎన్నడూ కూడా కదలనివ్వడు. దేవుడు దేవుని బిడ్డ మిమ్మల్ని కాపాడుతాడు. కా కాబట్టి ఈ వాగ్దానం మనకెంతో భరోసా ఇస్తుంది, ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది. ఈ వాగ్దానం పట్టుకొని ప్రార్థన చేయండి. మొదటి పేతురు గ్రంథం ఐదో అధ్యాయం ఏడో వచనంలో ఆయన మిమ్మల్ని గురించి చింతించున్నాడు గనక మీ చింత యావత్తు ఆయన మీద వేయడంటాడు. దేవుని బిడ్డ, ఏ చింతల గుండా ఏ వేదన గుండా పెడుతున్నావో ఈ యొక్క ఉదయకాల సమయంలో నీ వేదన చింత ప్రభు మీద వేయము. నువ్వు మోస్తుంది చాలా భారంగా ఉంది కదూ, దాన్ని సర్వశక్తుల మీద వేసే దేవుని బిడ్డ, అది నీ భుజాల మీద ఉన్నంతసేపు నిన్ను నలగొడుతూనే ఉంటుంది. దాన్ని ప్రభు తీసుకుంటే నీకు హాయిగా ఉంటుంది. అయితే దాన్ని మోయడానికి దేవుడు నిన్ను పిలిస్తే అందుకు కావాల్సిన శక్తిని కూడా ఆయనే సమకూరుస్తాడు. అప్పుడు నీ భారం ఉన్నా అది లేనట్టే దేవుడు నిన్ను ఎత్తి పట్టుకుంటాడు. కాబట్టి నీ మీద ఉన్న భారం నీకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. నిన్ను క్రిందికి వంచేస్తున్న విషయాన్ని ప్రభువుకు అప్పగిస్తే నువ్వు తిన్నగా నిలబడేటట్లు ఆయనకు ఆయన నీకు సహాయం చేస్తాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో ప్రభువారు ఈ రీతిగా ప్ర పిలుస్తున్నాడు, ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి విశ్రాంతిని దయచేస్తానంటాడు. ఎంత గొప్ప వాగ్దానం అండి. శోధనలు వచ్చినప్పుడు అవి మనల్ని సేవా మార్గం నుండి సమస్యల గుండా పక్కకు లాగి వేస్తాయమని చాలా భయపడతాం. అయితే ప్రభు ఎప్పుడు కూడా అలా జరగనీయడు. మనం ఆయన ఎదుటి నీతిమంతులుగా నిలబడితే మనకు కలిగే శ్రమలను మనం కదిలించడానికి ఆయన ఒప్పుకోడు. యేసు ప్రభులో మనల్ని నీతిమంతులుగా అంగీకరించిన వాడే మనం పడిపోకుండా ఆ యేసు ప్రభులోనే ఉండేటట్లు కాపాడుతాడు. మరి నీ పరిస్థితి ఏమిటి దేవుని బిడ్డ? ఈ దినం శ్రమ లేదు కూడా నువ్వు ఒంటరిగా ఉంటున్నావా? నీ బలహీనమైన భుజాల మీద భుజాలు మళ్ళీ ఆ భయంకరమైన భారాల కింద నలిగి బాధపడవాల్సి బాధపడుతూ ఉన్నావా? అంత మూర్ఖంగా ఉండాల్సిన పని లేదు. ప్రభు నీ బా ప్రభుకన్నీ కూడా నీ బాధలన్నీ కూడా చెప్పుకో. దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే సామెతల గ్రంథం పదహారో అధ్యాయం మూడో వచనంలో, నీ పనుల భారం యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. దేవుని బిడ్డ, నీవు ఏ పనులు కలిగి ఉన్నావు? నీ బిడ్డల విషయంలో, వివాహాల విషయంలో, ఉద్యోగాల విషయంలో, ఇల్లు కళ్ళి కట్టే విషయంలో, వ్యాపార విషయంలో, మరి దేని విషయంలో నువ్వు భారం కలిగి ఉన్నావు? దేవుని బిడ్డ, నీ పనుల భారం అంతా కూడా ఈ దినము ప్రభు మీద వేయము. అప్పుడు ప్రభు మీద ఎప్పుడైతే నువ్వు వేస్తావో నీ ఉద్దేశాలన్నీ కూడా ప్రియ ప్రభు ఆయన మరి ఆయన భరిస్తాడు. ప్రభు నీ బాధలను చెప్పుకో, ఆయన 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 ఆయనే వాటన్నిటి వాటన్నిటిని అప్పగించు. నీ భారాల కిందకి దించేయి. మళ్ళీ భుజాల మీదకి ఎత్తుకుంటూ ఎందుకు అలా నలిగిపోతావు? ఆ భారాన్ని పూర్తిగా ప్రభుకి అప్పగించి ఆ సంగతి మర్చిపో దేవుని బిడ్డ. అప్పుడు నీవు నీ భారాన్ని మోస్తున్న గొప్ప దేవుని స్తుతిస్తూ పాటలు పాడుతూ ఏ భారం లేని విశ్వాసిగా ఆనందంగా ఎంత దూరమైనా సాగిపోతావు. దేవుని స్తోత్రం. యేసు ప్రభు మన భారాలు భరించాడు, మన వ్యసనాలు వహించాడు, నిశ్చయముగా మన రోగాలు భరించాడు. మన వ్యసనాలు వహించినట్లుగా యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం నాలుగో వచనం చూస్తాం. మన పాప భారం, మన రోగాలు, మన సమస్యలు అన్నీ కూడా శిలువలో ఏనాడో మోసుకుని పోయాడు. ఇంకా నువ్వు నీవు నేను మోయాల్సిన పని లేదు, ప్రభువే మోసాడు. అదే సమయంలో గలతీ ఆరో అధ్యాయం రెండో వచనంలో పౌలు భక్తుడు రాస్తున్నాడు, ఒకని భారాలు ఒకరు భరించుకోమంటున్నాడు. దేని బిడ్డ, ఒకరినొకరు ప్రేమించుకుంటూ ఒకరి భారాలు ఒకరు భరించుకుంటూ క్రీస్తు ప్రభువులో మనం ముందుకు సాగును సాగవలసిన వారమేంటున్నాం. దేని బిడ్డ, ఈ ఉదయకాలంలో ప్రభువు నీకు ఇచ్చినటువంటి వాగ్దానం పట్టుకొని ఈ యొక్క కీర్తన గ్రంథం యాభై ఐదో అధ్యాయం ఇరవై రెండో వచనంలో, నీ భారము యెహోవా మీద మోపు, ఆయనే నిన్ను ఆదుకొను, నీతిమంతులను ఎన్నడూను కదలిచ్చే దేవుడు కాదు. ఈ వాగ్దానం పట్టుకొని ప్రభు దగ్గర అడుగు, ప్రభు దగ్గర ప్రార్థన చేయి, దేవుడు తప్పకుండా నీ భారం ప్రభు మీద వేయి, ఆయన సమస్తం సులువు చేసే దేవుడు ఉంటున్నాడు. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమున కొందనాలు చెల్లించుకున్నావు నాయన. ఈ సమయంలో ప్రపంచ దేశాల్లో మా ప్రియులు ఏ సమస్యలు గుండా, ఏ వేదన గుండా, ఏ కష్టాల గుండా వెళుతున్నారో, ఏ భారాలు భరిస్తున్నారో, కుటుంబ భారము, సంసార భారము, బిడ్డల భారము నాయన, ఏ ఏ భారాలతో సమస్యలతో గుండా శోధన గుండా వెళుతున్నారు ప్రభా, ఈ వాగ్దానం పెట్టుకొని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఈ సమయంలో నాతో ప్రార్థన ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డపడి నీ కార్యం జరిగించుకోండి తండ్రి. నాయన జ్వరాలతో, టైఫాయిడ్తో, డెంగ్యూ ఫీవర్స్తో, ఇంకా దగ్గు రంపర్తో, క్యాన్సర్స్తో, ఫిట్స్తో, ఆయా మరి వ్యాధులతో బాధపడుతున్న మా ప్రియులందరి పట్ల నీ కార్యం జరిగించుకొని ఇప్పుడే కలవరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలకి పాదంలో ప్రారంభం చేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల చేస్తున్నామని ప్రకటిస్తున్నాం తండ్రి. మా తండ్రి, ఇంకా నాని ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆ శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బాగుగా దీవించి మరొక సంవత్సరమైన దాయక్రీడను బిడ్డలు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి తండ్రి. మా తండ్రి ఉద్యోగాలు లేని బిడ్డలకు ఉద్యోగాలు నాని ఈ నెలలో అద్భుతంగా వారు కో మరి వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చిన కాక, వివాహాలు కాని బిడ్డలకు ఈ నెలలో అద్భుతంగా వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. ఈ దినమంతటిని నీ బిడ్డల చుట్టూ మీ రక్తం చేసి ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం గృహం చేరు పర్యంతం కాపాడే నీ దూతను కావలించమని, ప్రతి విధిని కీడించి దృష్టి ప్రమాదం తప్పించమని, నెమ్మది సమాధానం ఆరోగ్యం దయచేయమని, మహిమ నీకే ఘనత నీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.